Ganesh Nimajjanam ట్యాంక్ బండ్ మీద జరుగుతూ ఉంది. సో Ganesh Nimajjanam ట్యాంక్ బండ్ మీద జరుగుతూ ఉంటే, సో నిమజ్జనం సందర్భంలో కొంచెం డ్యాన్స్లు, ప్రోగ్రామ్స్ అట్లాంటివి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు కదా. యువత ఏంటంటే కొంచెం కేసీఆర్ సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ చేయడం వల్ల ఇక తెలంగాణకు సంబంధించిన BRS party, BRS social media అకౌంట్లు మొత్తం ఇక సారే కావాలనుకుంటున్నారు, ప్రజలంతా సారే కావాలనుకుంటున్నారు. రేవంత్ రెడ్డి చూసినవా, కేసీఆర్ పాటలు పెట్టుకొని మరీ డ్యాన్స్ చేస్తూ ఉన్నారని చెప్పి విపరీతమైన ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియా అకౌంట్లలో విపరీతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. సో నేను ఏమంటున్నా అంటే కేసీఆర్ పాటలు పెట్టుకున్నంత మాత్రాన కేసీఆర్ సారే కావాలనుకోవడం, ఇట్లాంటి తప్పుడు ప్రచారం చేయడం, తప్పుడు సోషల్ మీడియా పోస్టులు పెట్టడం కరెక్ట్ కాదు. సో ఎవరైనా డ్యాన్స్ చేయాలనుకుంటే వైబ్ ఉండాలని చూసుకుంటారు, సో కేసీఆర్ సాంగ్స్ దేఖ్లేంగే అట్లా అయితేనేమి, లేకపోతే ఇంకొక పాటలు మధ్యలో వైరల్ అయినాయి కదా, సారే కావాలి అనుకుంటా ఇట్లాంటి పాటలు. సో దాంట్లో వైబ్ ఉంటుంది, డ్యాన్స్ చేసుకోవడానికి బాడీ స్టేబుల్గా ఫ్లెక్సిబుల్గా అవుతుంటుంది కాబట్టి వైబ్ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. సో చాలా సాంగ్స్ కూడా ప్రపంచంలో ఉన్న చాలా సాంగ్స్ కూడా డ్యాన్స్ చేసుకునేటప్పుడు శ్రీలంకలో కూడా ఒక సాంగ్ ఉంటుంది, మీకు తెలిసే ఉంటుంది మీరు. కొన్ని సాంగ్స్ ఉంటాయి దాంట్లో వైబ్ మీనింగ్ ఏముండదు, దాంట్లో కొంచెం వైబ్ ఉంటుంది. సో చాలా షేకీ షేకీ సాంగ్స్ అయితేనేమి, హిందీ సాంగ్స్ అయితేనేమి, ఇంకో రకంగా అయితే మన తెలంగాణ ఫోక్ సాంగ్స్ రాను ముంబైకి రాను ప్రపంచ దేశాలలో మాత్రం దాంట్లో వైబ్ ఉంటుంది కాబట్టి వాళ్ళు డ్యాన్స్ చేస్తారు. ఇక అంత మాత్రాన రాను ముంబైకి రాను సాంగ్ అమెరికా, చైనాలో ప్రపంచ దేశాలలో ఆ వైబ్ ఆ సాంగ్స్ మీద డ్యాన్స్ చేస్తూ ఉంటే, సో తెలంగాణ రాము గ్రేటు, ఆ సాంగ్ సంబంధించిన కొరియోగ్రాఫర్ గ్రేటు, ఆ సాంగ్స్ వాడిన వాళ్ళు గ్రేటు అని చెప్పి ఉద్దేశం కాదు. అందులో ఏంటంటే వైబ్ ఉంటుంది. వైబ్ ఉన్నంత మాత్రాన డ్యాన్స్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయి కాబట్టి కొన్ని సాంగ్స్ వైబ్ ఉంటాయి, కొన్ని సాంగ్స్ హిట్ అవుతూ ఉంటాయి. సో దాన్ని కేసీఆర్ గురించి గొప్పగా పోవడం, కేసీఆర్ సారే కావాలనుకోవడం, దానికి రాజకీయ రంగు పులమడం, ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఆరోపణలు చేస్తూ ఉంటారు సోషల్ మీడియా అకౌంట్లో. సో రేవంత్ రెడ్డి సాంగ్స్ కూడా పెట్టినారు. సో రేవంత్ రెడ్డికి సోషల్ మీడియా టీం కొంచెం వీక్ ఉంటుంది కాబట్టి వాళ్ళు బయటకు ప్రచారం చేయలేకపోతా ఉన్నారు. సో ఏది ఏమైనా బీఆర్ఎస్ పార్టీకి జన్మలా మారదు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ సోషల్ మీడియా ఫేక్ ప్రచారంతో ఎన్ని రోజులు కాలం గడుపుకుంటారో తెలియదు. ప్రజలలో మనం 10 సంవత్సరాలు అధికారం కోల్పోయింది, మనం ఎందుకు అధికారాన్ని దూరం చేసినారు ప్రజలు, మేము చేసిన తప్పేంది, ప్రజలతోటి ప్రజా సమస్యల మీద కొట్లాడకుండా ఇట్లాంటి ఫేక్ ప్రచారాలతోటి, ఫేక్ టీంలతోటి, ఫేక్ సోషల్ మీడియా టీంలతోటి ప్రచారం చేసుకోవడం కరెక్ట్ కాదు. సో ఇట్లా అయితే బీఆర్ఎస్ పార్టీ చేసిన తప్పిదం అంటే ఇదే. ఇట్లాంటి ఫేక్ ప్రచారాలతోటి సోషల్ మీడియా అకౌంట్లలో ఫేక్ ప్రచారం చేసినంత మాత్రం కాదు, ప్రజలు కూడా వాస్తవాలు గమనిస్తూ ఉంటారు.